అందరికీ నమస్కారం అండి. ఆ, మీ అందరితోటి ఒక హ్యాపీ న్యూస్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. మ్, మన ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అన్ని యూనివర్సిటీస్లో కంటే భిన్నంగా మనకి ఫైవ్ స్టార్ రేటింగ్ వచ్చింది మన యూనివర్సిటీకి. ఆ, ఇది నిరంతరంగా ఏ, రావడం యొక్క వెనకాల ఉన్నటువంటి నా staff twenty four by seven వాళ్ళకు ఉన్నటువంటి అంకు అంకిత భావం అండ్ వాళ్ళు ఏ విషయంలో కూడా కొంచెం అంటే ఆ, తక్కువ కాకుండా వర్క్ చేశారు. Everybody has worked to their core, to their best అనమాట. సో ఐఎస్ఓ సర్టిఫికేషన్ వాళ్ళు మనకి ఈ సర్టిఫికేషన్ ఇచ్చారు. ఈ సర్టిఫికేట్ రావడం కూడా అంత ఈజీ కాదు. నేను ఇవాళకి దగ్గర దగ్గర మూడు వందల ఇరవై మూడు రోజులు అనుకుంటా వైస్ ఛాన్సలర్గా, ఇంకా వన్ ఇయర్ కూడా కంప్లీట్ అవ్వలేదు. మ్, అంటే ఏమీ లేను ఏమీ లేదు అని నేను అనను, కానీ ఉన్నంతలో కూడా మనకి రిసోర్సెస్ ఉన్నా కూడా సిస్టమ్ని ఒక ట్రాక్లోకి తీసుకురావడానికి సరి అయిన సిస్టమ్ లేకపోవడం మూలన, అది నేను చేయడం మూలన ఈ క్యాంపస్కి ఒక అవార్డు వచ్చింది అని మా వాళ్ళు అంటున్నారు. కానీ ఆ, ఇలాంటి అవార్డ్స్ ఇప్పటికే చాలా వచ్చి ఉండవాలి వీళ్ళకి. సో ముందు తరాలకి కూడా, ముందు రోజుల్లో కూడా I want to tell you, future is yours. Tomorrow from today if you start working, future is always yours. ఈ వచ్చినటువంటి ఈ ఇర మూడు వందల ఇరవై మూడు రోజుల్లో ఫస్ట్ మేము స్టార్ట్ చేసింది కూడా within span of an year పల్లవి యంత్రాన్ని తయారు చేసి ఆ, బయట డిస్ప్లే చేసాం. అది కూడా ఒక రకంగా చెప్పాలంటే that is an innovative concept. పిల్లలకి పాత కాన్సెప్ట్కి కొత్త కాన్సెప్ట్కి టెక్నికల్గా కూడా how best we were technically, how best Andhra people were technically, పూర్వీకులు ఎంత టెక్నికలీ ఎంత బెస్ట్ అని చెప్పడానికి ఆ- ఆ ప్రతిరోజు గుర్తు తెచ్చుకునే విధంగా ఆమ్, పల్లవి యంత్రం అంటే సన్ డయల్ని తయారు చేసాం. తర్వాత మన క్యాంపస్ని ఒక బ్యూటిఫుల్ లుక్ తీసుకొచ్చాం. మెయిన్ ఎంట్రీ, అసలు యూనివర్సిటీ ఎంట్రీ ఎవరికీ తెలిసేది కాదు. మేము వచ్చిన తర్వాత పగలు రాత్రి ఆ, అది ఒక గ్లో సైన్ తీసుకొచ్చి పెట్టాం. ఆ తర్వాత ఇంటర్నల్ హాస్టల్స్ని చాలా వరకు క్లియర్ చేసాం. పరిసరాలు, చుట్టూతా ఉన్నటువంటి పరిసరాలు ముళ్ళ పొదలు, పాములు, చెత్త చెత్త ఉన్నటువంటి ప్లేసు మీరు చూస్తున్నారు కదా వెనకాల, ఇది యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ యొక్క లాడ్జ్. ఉమ్, ఇక్కడైతే పుట్టలు తప్ప రెండోది లేదు, ఎవ్వరు ఉండనటువంటి ప్లేస్ ఇది. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే మనలో ఒక పట్టుదల చేయాలి అన్న తాపత్రయం ఉంటే చేయటానికి అసాధ్యమైన పని ఏమీ లేదు అని చెప్పడానికి చేస్తున్నాను. తర్వాత క్యాంపస్లో చూడండి, ప్రతి చెట్టు మిమ్మల్ని పలకరిస్తుంది ఈ సీజన్లో, ప్రతి పువ్వు నవ్వుతుంది. ఎందుకు అని అంటే దాన్ని మనం సంరక్షించాలి కాబట్టి.
క్యాంపస్లో ముఖ్యంగా చెప్పాలంటే మనకి లైటింగ్ లేదు. చాళుక్య ద్వారబంధం నుంచి మన చివరి వరకు వెళ్ళాలంటే ఒక బ్యూటిఫుల్ రోడ్ అనమాట అది. ఆ రోడ్డుని జార్జ్ విక్టర్ గారు ఎంతో విజన్ తోటి వేశారు. కానీ రకరకాల ఇష్యూస్ వలన మనకి paucity of funds was a very very big issue. అందుకని మనం ఏం చేసామంటే ఎవరిని అడిగినా కూడా కోట్ల రూపాయలు చెప్తున్నారు కాంట్రాక్ట్స్ కానీ ఇంకోటి కానీ. దాన్ని ఏం చేసామంటే నేనే స్వయంగా వెళ్ళి మంచి మనసున్నటువంటి మనుషులందరం కలిపి యాభై రూపాయలన్న వస్తువుని ఐదు రూపాయలు కొన్నాం. అలాగా కొని ప్రతిదీ చూడండి పక్షి గూడు కట్టుకుంటుంది, అలాంటి కాన్సెప్ట్ తోటి మా క్యాంపస్ ఈరోజు ఒక బ్యూటిఫుల్ ప్లేస్ లాగా తయారైంది. ముఖ్యంగా రాత్రులు స్టూడెంట్స్ కానీ, లేట్ అవర్స్లో వచ్చే ఎంప్లాయీస్ కానీ, పిల్లలు కానీ, అంటే బయట Swiggy earn while you learn అన్నది మా కాన్సెప్ట్. ఆ ఆ కాన్సెప్ట్ ప్రకారంగా లేట్ అవర్స్లో చదువుకొని మళ్ళీ లేట్ అవర్స్లో బయట ఉద్యోగానికి వెళ్ళినటువంటి నా స్టూడెంట్స్ అందరూ కూడా వాళ్ళు వచ్చేటప్పటికి టార్చ్ లైట్ లేకపోయినా, లైటింగ్ లేకపోయినా, రోడ్డు వాళ్ళు నడు నడుపుతున్నట్టు వెహికల్ యొక్క కాంతిలోనే వాళ్ళకి డెస్టినేషను సేఫ్గా చేరాలన్నది నా ఉద్దేశం. అందుకని మేము హైవే ఎలా ఉంటుందో అలాగా మేము చక్కగా తయారు చేసి దాని మీద స్టడ్స్ పెట్టాం. అవి సోలార్ స్టడ్స్, అవి వెలుగుతూ ఉంటే ఆ కాంతిలో వీళ్ళు రావడానికి వీలవుతుంది అన్నట్టు. అలాగే శానిటేషన్ ఇష్యూస్ మీద చాలా కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. మీరు చూస్తున్నారు క్యాంపస్ కూడా ఒక ఒక డ్రైవ్ లాగా రండి, వాటర్ ట్యాంక్ దగ్గర నుంచి, హాస్టల్స్ దగ్గర నుంచి, బిల్డింగ్స్ నుంచి వైట్ వాష్ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఇంటర్నల్గా ఫ్యాకల్టీ అందరినీ కూడా టైంకి వచ్చే విధంగా తయారు చేసాం. క్లాస్ వర్క్స్కి పిల్లలు అటెండ్ అయ్యేట్టు చూసాం, చూస్తున్నాం. తర్వాత ఎగ్జామ్స్ ఆన్ టైం రావడానికి అవకాశం ఉన్నట్టు మేము చేస్తున్నాం. రకరకాల మనుషులు అంటే స్ఫూర్తినిచ్చే మనుషుల్ని మేము ఎప్పుడు ఇన్వైట్ చేస్తున్నాం. రైట్ ఫ్రమ్ ఆకిరి రవికృష్ణ ఐజీ దగ్గర నుంచి, ఎస్పీ గారి దగ్గర నుంచి, కలెక్టర్ మేడం దగ్గర నుంచి, పాత కలెక్టర్ మేడం దగ్గర నుంచి, ఒక వాళ్ళని చూస్తే ఈ లైఫ్ అనే లైఫ్ అంటే నేను ఇలాగ ఉండాలి అన్న ఒక ఇన్స్పిరేషన్ పిల్లలకి రావాలన్న ఉద్దేశంతో స్ఫూర్తి అన్న ఒక ప్రోగ్రాం తయారు చేసాం. ఆ ప్రోగ్రాంలో ఇలాంటి వాళ్ళందరినీ పిలిచి పిల్లలకి ఒక ఒక ఇన్స్పిరేషన్ క్లాస్ వర్క్ అనేది చేస్తున్నాం. బోల్డన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నాం. కొత్త కొత్తగా మా జాయిన్ అయినటువంటి పిల్లలందరూ కూడా ఈరోజు ఎవరు కూడా స్పేస్ వైపే చూస్తున్నారు. Space technology, quantum computing, quantum technology, ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇలాంటి వాటి మీద ఫోకస్ చేయడానికి మా స్టాఫ్ దానికి ప్రిపేర్డ్గా ఉన్నారు. అలాగే మానవ సంబంధాలు మా దగ్గర చాలా అవసరం అన్నది నా కాన్సెప్ట్. పిల్లలతోటి మనం కలవడం, పొద్దున్నే నేను వెళ్ళి వాళ్ళతో పాటు ఉండేదాన్ని, ప్రతిదీ కూడా స్వయంగా చూసుకునేవాళ్ళం. అంటే వైస్ ఛాన్సలర్ అంటే she is not to be seen అన్నది ఒక అంతఃపురంలో రాణి కాదు.
కామన్ సామాన్య మనుషులతో పాటు తను కూడా ఒక ఎంప్లాయీ అన్నది నా ఉద్దేశం. సో ఈ ఏమీ లేని ప్లేస్లో చూడండి, మేము కిచెన్ గార్డెన్ తయారు చేసి మా గార్డెన్లో వస్తువులు మేమే, వెజిటబుల్స్ మళ్ళీ మేమే వాడుతున్నాం. ఇలాంటివన్నీ చేస్తున్నప్పుడు బెస్ట్ ఫైవ్ స్టార్ రేటింగ్ అనేది కంపల్సరీగా వస్తుంది అన్న నా భావన. అలాగే మాకు వచ్చింది. And I'm so grateful. మేము ఈ అవార్డుని, సర్టిఫికేషన్ని హైదరాబాద్లో ఐఎస్ఓ వాళ్ళు, హిమ్ వాళ్ళు ఇచ్చారు. దాన్ని మేము నిన్న నారా లోకేష్ గారు, మన గౌరవనీయులు మన హెచ్ఆర్డి మినిస్టర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, మళ్ళీ యాప్షి చైర్మన్ గారు, అశేషమైనటువంటి ఆంధ్ర వైస్ ఛాన్సలర్ సమక్షంలో నిన్న వైస్ ఛాన్సలర్ కాన్ఫరెన్స్లో నేను తీసుకున్నాను మా యూనివర్సిటీ తరఫున. మమ్మల్ని ఇంకా ఇలాగే మేము చేస్తున్నటువంటి మంచి ప్రోగ్రామ్ని మీరు ఆశీర్వదించండి. రండి క్యాంపస్కి, మీకు తోచిన విధంగా కాలేజ్ డెవలప్మెంట్ కౌన్సిల్ అన్నది ఒకటి పెట్టాం. మీ సలహాలు సూచనలు మాకు ఇవ్వండి. మంచిని ఎప్పుడు ప్రోత్సహించే మనుషులు మీరందరూ అని నేను చాలా ప్రగాఢంగా నమ్ముతున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఆ దేవుడికి thank you. మీకు నా నమస్తే.